అన్ఎంప్లాయ్మెంట్ అనేది ఒక పెద్ద సమస్య ఉన్నట్టుంది. ఈ క్యాంపెయిన్లో నేను చాలా దగ్గరలో అన్ఎంప్లాయ్మెంట్ యూత్స్ నాకు ఇంటరాక్ట్ అవుతున్నారు. వాళ్ళు ఏంటంటే జాబ్స్ లేక కొంతమంది హైదరాబాద్ అంటున్నారు, కొంతమంది బెంగళూరు అన్నారు, కొంతమంది చెన్నై అన్నారు. సో రేపు ఫ్యూచర్లో ఇఫ్కో, ఇక్కడ ఇఫ్కో ఇస్ పెద్ద ల్యాండ్ బ్యాంక్ ఉంది, పెద్ద ల్యాండ్ బ్యాంక్.
కోవూరు నియోజకవర్గంలో
అటువంటిది మనం రేపు నిజంగా మనం గెలిచి ఇటువంటి దగ్గర ఏదన్నా మనం ఇండస్ట్రీస్ ఇటువంటివి తీసుకొచ్చి రేపు నెల్లూరు జిల్లాని మనం డెవలప్ చేయగలిగితే,
మీరు ఆ ఇచ్చిన హామీ నిలబెట్టుకుంటారా?
పర్సెంట్ నేను ఏది తీసుకున్నా దాంట్లో డైల్యూషన్ ఉండదు. మనస్ఫూర్తిగా చేస్తా, కష్టపడతా. ఎందుకంటే ఒక ఇప్పుడు ఒక దాంట్లో దిగినప్పుడు result is very necessary. So result ఇచ్చేదానికి మన ప్రయత్నం మనం ఖచ్చితంగా చేయాలనే చూస్తాం. నన్ను గెలిపిండి ప్రతి ఒక్క కాన్స్టిట్యుయెన్సీ, నా ఏడు కాన్స్టిట్యుయెన్సీని నేను ఎట్లా తీసుకుపోతానే మీరే చూడొచ్చు.